శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అరుణాయ నమః, అచలాయ నమః, రమణాయ నమః, రామకృష్ణాయ నమః, శ్రీదత్తగురుభ్యో నమః. కృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. మనం నారాయణీయంలోని 77వ దశకం జరాసంధుడితో యుద్ధం. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. సైరంధ్ర్యా సదనుచిరం స్మరాతురాయ యాతో భూసులలితముద్దవేన సార్ధం ఆవాసం త్వదుపగమోత్సవం సదైవ ధ్యాయంత్యా ప్రతిదినవాస సజ్జికాయ. అంటే పూర్వం నీకు కుబ్జ రూపంతో సుగంధ ద్రవ్యాలు లేపనాలు సమర్పించిన స్త్రీ ఆనాటి నుండి నీ రాక కోసం ఎదురు చూస్తూ నీ గురించే ఆలోచిస్తూ ప్రతిరోజు వాసక సజ్జికలా అంటే అందంగా అలంకరించుకొని కాలం గడుపుతోంది. ఎందుకంటే నువ్వు వేచి చూస్తూ ఉండు, నేను వస్తాను అని కృష్ణయ్య చెప్పారు కాబట్టి ఆవిడ ఆశగా ఎదురు చూస్తోంది. ఆమె మనోరథాన్ని గ్రహించిన నీవు ఒకనాడు ఉద్ధవుడితో కలిసి చక్కగా తోరణాలతో అలంకరించిన ఆమె ఇంటికి వెళ్ళావు. ఉపగతే త్వయి పూర్ణ మనోరథ ప్రమద సంభ్రమకం ప్రయోధరా వివిధ మానసమాదదధీముద రహసి తాం రమయాంచ కృషే సుఖం. చిరకాలం నుంచి ఎదురు చూస్తున్న ఆమెకి నీ రాకతో ఎంతో ఆనందం కలిగింది. పూర్వం ఆమెకిచ్చిన మాట ప్రకారం ఏకాంతంలో ఆమెని సంగమించావు. ఆ ఆనందంతో ఆమె కుచద్వయం కంపించింది. తన మనోరథం నెరవేరిన సంతోషంలో నీకు ఎన్నో సపర్యలు చేసింది, నీకు ఆనందాన్ని కలిగించింది. పృష్టావరం పురసావ వృణోద్వరాకీ భూయస్త్వయా సురతమేవ నిశాంతరేషు సాయుజ్యమస్త్వితి వదేద్భుత ఏవ కామం స్వామీప్యమస్వనిసమిత్యపి నాబ్రవీత్ కిం. ఆమె సేవలకి సంతోషించిన నీవు ఆమెను ఏదైనా వరం కోరుకోమని అడగగా మందబుద్ధి అయిన కుబ్జ తిరిగి నీతో శారీరక సుఖాన్నే కావాలని కోరుకుంది. నిజంగా జ్ఞానులైన వారు నీ సాయుధ్యముక్తిని కోరుకుంటారు. ఆ కుబ్జ కనీసం నీ సామీప్యముక్తిని కూడా కోరుకోలేదు. నీ లీలల విచిత్రం స్వామి అన్నారు. ఒకసారి కోరుకుంది, ఆ కోరిక నెరవేరింది. కానీ పరమాత్మ స్వయంగా మళ్ళీ ఇంకొకసారి అడిగారు. అవునా? అయినా సరే మనకు కూడా ఎప్పుడో అప్పుడు తలుపు తెరుచుకుంటుంది హృదయంలో, కానీ దాన్ని మనం పట్టించుకోకుండా ఈ ఇహ సుఖాలలోకే పరిగెడుతూ ఉంటాం. పరమాత్మ ఎన్నో మనకి సుఖాలని దుఃఖాలని కూడా ఇస్తూ ఉంటాడు. కానీ అవి అయిపోగానే మళ్ళీ ఇంకా ఏదో ఇంకొక సుఖం కోసం మనం, అంటే ఈ మనస్సు వేచి చూస్తూ ఉంటుంది. అది శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. తతో భవాన్ దేవ నిశాసుకా శుచి స్మృగీదృశం తాం నివృతం వినోదయన్ అదాదుపశ్లోక ఇతి శృతం సుతం స నారదా సాత్వతతంత్ర విద్భభౌ. దేవా, ఆ కుబ్జ కోరిన ప్రకారం తిరిగి ఆమెను సుఖపెట్టావు. నీతో సమాగమం వల్ల ఆమెకు ఉపశ్లోకుడు అనే కుమారుడు కలిగాడు. అతడు నారద మహర్షి నుంచి పాంచరాత్రము అనే పేరు గల తంత్రాన్ని పొందాడు. ఆ తంత్రం తెలుసుకోవటం వల్ల ఉపశ్లోకుడు గొప్ప జ్ఞానిగా పేరు పొందాడు కదా. తల్లికి జ్ఞానం లేకపోయినా పుత్రుడు జ్ఞానాన్ని సంపాదించాడు. అక్రూరమందిరమితోధబలోద్ధవాభ్యాం అభ్యర్చితో బహునుతో ముదితేన తేన ఏనం విసృజ్య విపినాగత పాండవేయ వృత్తం నివేదిత తథా ధృతరాష్ట్రచేష్టాం. ఆ తర్వాత బలరాముడితో సహా నీవు అక్రూరుడి ఇంటికి వెళ్ళావు. నిన్ను చూసి ఎంతో సంతోషంతో వివిధ రకాలుగా నీకు సత్కారం చేశాడు. అక్రూరుడు ఎన్నో రకాలుగా నిన్ను స్తుతించినా అతన్ని అక్కడ నుంచి హస్తినాపురానికి పంపించావు. కొంతకాలం తరువాత తిరిగి వచ్చిన అక్రూరుడి ద్వారా పాండురాజు మరణం, తర్వాత అడవి నుండి తిరిగి వచ్చిన పాండవుల వృత్తాంతం, ధృతరాష్ట్రుడి కుటిల నీతి తదితర విశేషాలని తెలుసుకున్నావు. విఘాతాజ్ఞామాతుః పరమసుహృదో భోజనృపతే జరాసంధేరుంధత్యనవధిరుషాంధేదమధురాం రథాద్వేర్ధోర్లబ్ధై కతిపయబలస్త్వం బలయుత త్రయోవింశత్యక్షౌహిణి తదుపనీతం సమహృదా.
చాలా అలా కొంతకాలం సాగాక తనకి ఆప్తమిత్రుడు స్వయంగా అల్లుడు అయిన కంసుడు నీ చేతిలో చంపబడ్డాడని తెలుసుకుని ఆగ్రహంతో నిండిపోయిన జరాసంధుడు పెద్ద సైన్యంతో మధుర నగరాన్ని చుట్టముట్టాడు. నీకున్న సైన్యం కొద్దిదే అయినప్పటికీ స్వర్గం నుంచి దేవతలు పంపిన రథాలు ఆయుధాలతో బలరాముణ్ణి తోడు తీసుకుని జరాసంధుడి 3 ఔక్షహీణుల సైన్యాన్ని ధ్వంసం చేశావు. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. బద్ధం బలాదధ బలేన బలోత్తరం త్వం భూయో బలోద్యమరసేన ముమోచిదైదైనం నిశ్శేష దిగ్జయ సమాహృత విశ్వసైన్యాత్ కోన్యస్తతో హి బలపౌరుషవాస్తధాని. భయంకరంగా జరిగిన యుద్ధంలో బలరాముడు అతి బలవంతుడైన జరాసంధుణ్ణి బంధించి తీసుకురాగా అతన్ని విడిచిపెట్టావు. ఎందుకంటే వాడు తిరిగి పెద్ద సైన్యాన్ని సమకూర్చుకుని నీతో యుద్ధానికి వస్తాడని. అప్పుడు అతన్ని ఆ సైన్యంతో సహా వధిస్తే భూభారం ఒక్కసారి తగ్గుతుందని భావించి నీవలా చేశావు. నిజానికి ఆ కాలంలో సమస్త శత్రురాజుల సైన్యాన్ని తన ఆధీనంలో ఉంచుకున్న అమిత బలశాలి జరాసంధుడు. భగ్నసలగ్న హృదయోపి నుపై ప్రణున్నో యుద్ధం త్వయా వ్యధిత షోడశ కృత్వ ఏవం ఆక్షోహిణి శివ శివాస్య జగంధ విష్ణు సంభూయ సైకనవతి త్రిశతం తదాని. స్వామి, నీ చేతిలో ఒక్కసారి జరాసంధుడు ఓడిపోయినప్పటికీ తోటి రాజులందరూ ప్రేరేపించటంతో తిరిగి నీతో 16 సార్లు యుద్ధానికి దిగాడు. 17వసారి జరిగిన ఈ యుద్ధంలో ఓ విష్ణు, ఆశ్చర్యకరంగా జరాసంధుడి 391 ఆక్షీహీనుల సైన్యాన్ని నీవు పూర్తిగా నాశనం చేశావు. అష్టాదశేస్య సమరే సముపేయుషి త్వం దృష్ట్వా పురోధయవనం యవనత్రికోట్య త్వష్టా విధాప్య పరమాసు పయోధి మధ్యే తత్రాధయోగబలత స్యజనాననైషీ. అన్నిసార్లు నీతో ఓడిపోయినా జరాసంధుడి పగ చల్లారలేదు. తిరిగి 18వసారి నీతో యుద్ధం చేయడానికి సన్నాహాలు ప్రారంభించాడు. ఇక్కడ మనం అర్థం ఏం చేసుకోవాలంటే, జరా అంటే సగము వయస్సు అయిపోవటం. జర అంటే ఇక్కడ ముసలితనం అని. అంటే సగం వయసు వచ్చేసరికి అంటే 50 ఏట నుంచి మనం ముసలివాళ్ళు అయిపోవాలని భావించాలి. అంటే ఇంకా మనకి మృత్యువు దగ్గరలో వచ్చిందని. 50 ఏళ్ళ తర్వాత నుంచి మనకి ఎన్నో రకాల వ్యాధులు, ముసలితనంలో వినిపించకపోవడం, కనిపించకపోవడం, జుట్టు రాలడం, పళ్ళు రాలడం, ఇలా ఇక్కడ చూడండి 18 సార్లు జరాసంధుడు మన మీద అటాక్ చేస్తాడు కదా. అంటే పరమాత్మ ఎందుకు చంపడు అంటే వీడి ఆయుష్ ఎంతవరకు ఉందో వాడు అనుభవించాలి కదా. అందుకని పరమాత్మ చేతిలో ఇది లేదు, నీ ఆయుష్ నీ చేతిలోనే ఉంటుంది. మృత్యువు ఎప్పుడు వస్తే అప్పుడు వెళ్ళిపోవడమే అదనమాట. అదే సమయంలో యవనరాజు కాలయవనుడు 3 కోట్ల యవన సైన్యంతో మధుర మీదికి దండెత్తాడు. అప్పుడు విశ్వకర్మని పిలిచి సముద్రం మధ్యలో ద్వారక అనే గొప్ప పట్టణాన్ని నిర్మింపజేసి నీ యోగమాయతో మధురానగరంలో వారందరినీ ద్వారకాపురికి చేర్చావు. పద్భ్యాం త్వం పద్మమాలీ చకితైవ పురా నిర్గతో ధావమానో మ్లేచ్ఛే సేనానుయాతో వధ సుకృత విహీనేన శైలేన్యలైషీ సుప్తేనాద్ఘ్రాహతేన ధృతమధముచుకుందేన భస్మీకృతేస్మిన్ భూపాయాస్మై గుహాంతే సులలితవపుష తస్తిషే భక్తిభాజే. స్వామి, పద్మామాలని ధరించిన నీవు యవనరాజైన కాలయవనునికి భయపెట్టినట్లు నటిస్తూ మధురానగరం నుంచి బయటికి వచ్చి ఒక్కసారిగా పరిగెత్తసాగావు. నీ చేతిలో మరణించే అదృష్టం లేని కాలయవనుడు నిన్ను వెంబడించాడు. నువ్వు ఒక్క కొండ మీదకెక్కి గుహలో ప్రవేశించి అదృశ్యమయ్యావు. ఆ కొండ గుహలో ముచికుందుడనే రాజు నిద్రిస్తున్నాడు. నిన్ను వెంబడించి వచ్చిన యవనుడు గుహలోకి వచ్చి అక్కడ నిద్రపోతున్నది మారువేషంలో ఉన్న నీవేనని భ్రమించి ముచికుందుణ్ణి కాలితో తన్నాడు. ఒక్కసారి ఆగ్రహంతో నిద్రలేచిన ముచుకుందుడు కాలయవనుణ్ణి బూడిద చేశాడు. అప్పుడు పరమభక్తుడైన ఆ రాజుకి నీవు దర్శన ఇచ్చావు. ఐక్ష్వాకోహం విరక్తోస్మఖిల నుపసుఖే త్వత్ప్రసాదైకకాంక్షీ హా దేవేతి స్తువంతం వరవితతిషుతం నిస్పృహం వీక్ష్య హృష్యన్ ముక్తే తుల్యాంచ భక్తిం ధుత సకలమలా మోక్షమప్యాసు దత్వా కార్యం హింసా విశుద్ధ్యై తప ఇతి చ తదా ప్రాత్తలోక ప్రతీత్యై. నీ దివ్యమంగళాకారాన్ని దర్శించిన ముచుకుందుడు నీతో, స్వామి, నేను ఇక్ష్వాకు వంశానికి చెందిన రాజుని, రాజసుఖాల మీద విరక్తి చెందాను, నీ అనుగ్రహం నాకు లభిస్తే చాలు అని పరిపరి విధాలుగా నిన్ను స్తుతించాడు. అతడికి ఏ విధమైన ఇతర వరాల మీద ఆసక్తి లేదు కనుక సకల పాపాలని తొలగించే నీ మీద భక్తిని వరంగా అనుగ్రహించావు. ఆ భక్తి ముక్తితో సమానమైనది. అందువల్ల త్వరలో అంటే ఎంతో త్వరగా అతనికి ముక్తి కలుగుతుంది. అలాగే అతడికున్న హింసాదోషం తొలగిపోవడానికి తపస్సు చేయమని లోక సంప్రదాయం కోసం చెప్పావు. అంటే చిత్తశుద్ధి కలగాలి అంటే తపస్సు చెయ్యాలి, అంటే మనస్సు శాంతించాలి. ఇక్కడ అంటే ఎవరి మీద క్రోధం, కోపం, అసూయ, ద్వేషాలు లేకుండా ఉండాలి అంటే తపస్సు అనివార్యం. తదను మధురాం గత్వా హత్వా చముం యవనాహృతాం మగధపతినా మార్గే సైన్యే పురేవ నివారితః. చరమ విజయం దర్పా యస్మై ప్రదాయ పలాయితో జలధినగరీం యాతో వాతాలయేశ్వర పాహి మాం. ఇక్కడ శ్లోకానికి అంటే ఒక్కొక్క, ఇక్కడ చూడండి కొంచెం 77లో ఏంటంటే ఒక్కొక్క శ్లోకానికి ఒక్కొక్క రాగం ఉందన్నమాట. ఇక్కడ ఏం చేయాలంటే తదను మధురాం గత్వా హత్వా చముం యవనాహృతాం మగధపతినా మార్గే సైన్యే పురేవ నివారితః చరమ విజయం దర్పాయాస్మై ప్రదాయ పలాయితో జలధినగరీం యాతో వాతాలయేశ్వర పాహి మాం. తరువాత నీవు తిరిగి మధురా నగరానికి వెళ్ళి అక్కడున్న కాలయవనుడి సైన్యాన్నంతా సంహరించావు. అక్కడ నుంచి నీవు ద్వారకా పట్టణానికి తిరిగి వస్తున్న సమయంలో జరాసంధుడు నిన్ను మళ్ళీ అడ్డగించాడు. అతడి అహంకారాన్ని మరింత, అంటే ఇక్కడ నేను అనే అహంకారం ఉంటుంది కదా, అదే జరాసంధుడికి. అంటే నేను ఇంకా బతికిపోవాలనే అనుకుంటూ ఉంటాడు, మృత్యువుని అంగీకరించాడు జీవుడు అన్నమాట. అహంకారాన్ని మరింత పెంచాలని, చివరిసారి అతడికి జయం కలగాలని భావించి ఒకసారిగా అతన్ని తప్పించుకొని పరిగెత్తుతూ ద్వారకానగరంలోకి పారిపోయావు. ఆ విధంగా లీలలు ప్రదర్శించే గురువాయుపురాధీశ నన్ను కరుణించి కాపాడు. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.